ఒప్పుకుంటాం ఈరోజు అంబేద్కర్ గారి జయంతి అయితే నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద గురి చూసి నవరగాంతాన్ని కొట్టాలని ఒక ప్రయత్నం చేశారు ఆ దేవుడు ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు నాకున్నాయి ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తాడు ఆ దేవుడు ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఎయిర్పోర్ట్లో పాదయాత్ర టైంలో ఆయన్ని మెడ మీద కత్తితో పడవాలని చెప్పి ప్రయత్నం చేస్తే అది భుజానికి తగిలి ఆయనకు ఎటువంటి ప్రమాదం లేకుండా బయటపడ్డాడు ఈరోజు ఒక రాయితో దాడి కాదు అది దాన్ని చాలా పకడ్బందీగా ఒక వ్యూహం ప్రకారం గురి చూసి నవరగాంతాన్ని కొట్టాలని చెప్పి గుండుతో ప్రయత్నం చేశారు అది ఒక ఆంగుళం ఆంగుళం పక్కగా జరిగి ఆయన ఎందుకంటే కదులతో ఉంటాడు కాబట్టి వెహికల్ మీద పక్కగా జరిగి పన్ను మీద తగిలింది ఈరోజు దాన్ని ఖండించాల్సినటువంటి పెద్దలు సంస్కార జగన్మోహన్ రెడ్డి గారు దాడి చేయించుకున్నారని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక శత్రువు కాదు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఏమీ చేయలేక పది సర్వేలు చేస్తే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఉన్నటువంటి నీతి నిజాయితీతో ఉన్నటువంటి సంస్థలు తొమ్మిది సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారికి నూట ఇరవై ఐదు పైన అసెంబ్లీలు ఇరవై పైన పార్లమెంట్లు వస్తాయని చెప్తా అంటే రాజకీయంగా నిరుద్యోగులైనటువంటి కొంతమంది వెధవలు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకోలేనన్నటువంటి కొంతమంది విధవలు అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడి బొడ్డులో పెట్టారన్నటువంటి కక్షతో కొన్ని వర్గాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశాయని చెప్పి నేను భావిస్తున్నాను డెఫినెట్గా అంత దమ్ము ధైర్యం ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేయాలి అంటే ఆ రకంగా ఒక ముఖ్యమంత్రి ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితి ఉందంటే దీని వెనుక చాలామంది పెద్దలు ఉన్నారు ఇచ్చినటువంటి ధైర్యం కావచ్చు ఇచ్చినటువంటి సొమ్ము కావచ్చు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడి జరిగిందని చెప్పి నేను భావిస్తున్నాను ఎందుకంటే నిన్న మధ్యాహ్నం తుళ్ళూరులో గుంటూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు చెప్పాడు నేను చూశా జగన్మోహన్ రెడ్డిని రాళ్లతో కొట్టమని చెప్పి నిన్న మధ్యాహ్నమే చెప్పాడు అతను తుళ్ళూరులో వీడియోస్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డిని రాళ్లతో కొట్టండి దుర్మార్గుడు సైకో అతని మీద రాళ్లతో దాడి చేయండి అని చెప్పి నిన్న మధ్యాహ్నమే మరి చంద్రబాబు చెప్తే ఈ పచ్చ కుక్కలో ఈ తెలుగు తమ్ముళ్ళు కులాన్మాదంతో ముదిరిపోయినటువంటి పిచ్చి పరాకాష్ఠకెక్కినటువంటి కొంతమంది వ్యక్తులు చంద్రబాబు మాటలు విని జగన్మోహన్ రెడ్డి గారిని చంపటానికి అది ఒక రాయి ఇసిరితే వచ్చి అంత ఫోర్స్గా ఒకళ్ళకి తగిలి పక్కన ఉన్నటువంటి ఎల్లంపల్లికి తగిలి ఈయనకేమో నుదురు మీద చిట్లి పక్కన ఉన్నటువంటి ఎల్లంపల్లికి కూడా అంత గాయం జరిగిందంటే అది ఎంత ఫోర్స్గా వచ్చింది చేత్తో కొడితే ఈ రకమైనటువంటి కార్యక్రమం జరుగుతుందా ఇంకోటి చెబుతున్నాడు ఇందాక ఒక తెలుగుదేశం పార్టీ ఒకటి వచ్చి చెబుతున్నాడు ఏమని జగన్మోహన్ రెడ్డి గారంటే కరెంటు తీయించేశారంట ఆయన పద్దెనిమిది అడుగులు బస్సు మీద నిలబడి ఉన్నాడు పద్దెనిమిది అడుగుల బస్సు మీద నిలబడి ఉన్నాడు ఆయన ఒక ఆరు అడుగులు లైట్ ఉంటాడు అంటే ఇరవై నాలుగు అడుగులు రెండు అడుగులు చెయ్యి ఎత్తి ఊపుతున్నాడు అంటే దాదాపు ముప్పై అడుగుల పైన కరెంటు వైర్లు ఉండవు కొన్ని వైర్లు కిందకు ఉంటాయి ఒక ముఖ్యమంత్రి కానీ ఒక ప్రధానమంత్రి కానీ ఒక ర్యాలీ పెట్టుకున్నప్పుడు పైన ఉన్నటువంటి కరెంటు తీగలు తగిలి ప్రమాదం జరుగుతుందని చెప్పి వాళ్ళు వెళ్ళేటువంటి రూట్లో కరెంటు తీసేస్తారు ఇది ఆనవాయితీ చంద్రబాబు గారికి సిగ్గు లేదు వీడు ముఖ్యమంత్రి కొను ఎక్కడ కరెంటు తీయలేదు వీడు బస్సు ఎక్కితే జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు తీయించేశారా పగలు కూడా తీసేస్తారు కరెంటు ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తా అంటే ఒక బస్సు మీద ఎక్కి పైన ఎక్కి చేతులు ఊపుతా నమస్కారాలు పెడతా ప్రయాణం చేస్తే పైన ఉన్నటువంటి కరెంటు తీగలు ఎవడో ఎవడోవడ బస్సు మీద ఇంకో నలుగురు నీళ్లు ఉంటారు చేతులు ఎత్తే ఎవడికన్నా షాక్ కొడతని చెప్పి ఇది ఆనవాయితీగా ప్రైమ్ మినిస్టర్ వెళ్తున్నా కూడా కరెంటు తీసేస్తారు ముఖ్యమంత్రి వెళ్తున్నా కూడా కరెంటు తీసేస్తారు పైన ఓపెన్ టాప్లో తిరుగుతుంటే ఇటువంటి దుర్మార్గపు మాటలు ఈరోజు చంద్రబాబు ప్రేరణతో జగన్మోహన్ రెడ్డి గారి మీద గత ఎన్నికల ముందు దాడి జరిగింది ఈ ఎన్నికల ముందు దాడి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన్ని అంతమొందించాలన్నటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది ఆయనకి బ్లాక్ క్యాడ్ సెక్యూరిటీ ఇవ్వాల్సిందే పనికిమాలినటువంటి వెదవులకు ఇస్తున్నారు బ్లాక్ క్యాట్ పనికి మాలినటువంటి వెధవులు ఫోర్ ట్వంటీగా వాళ్ళకి ఇస్తున్నారు వై సెక్యూ సెక్యూరిటీ అని చెప్పి బ్లాక్ క్యాట్ అని చెప్పి ఈ చంద్రబాబుకి ఎందుకు ఈ రోగుకి సావటాక్ ఇంకో రెండేళ్ళకు నాలుగేళ్లకు సిద్ధంగా ఉన్నాడు ఈ వెధవుకి ఎందుకు ఈరోజు పక్కా ప్లాన్తో జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించడానికి ఈ కుట్ర జరిగింది దీనికి ఒక సామాన్యుడు ఒక వ్యక్తి చేయగలిగినటువంటి దాడి కాదు దీని వెనకాల చాలా మంది వస్తూ ఉంది ఎంత దుర్మార్గం అంటే ఈ విధంగా చంద్రబాబు మాట్లాడే మాటలు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసిన చేసినాడి మీద కాదంట యాక్షన్ తీసుకోవాల్సింది పట్టుకోవాల్సింది అధికారులంట కరెక్ట్గా కాపలా కాసే రాయేసేవాడిని పట్టుకోలేదంట అందుకని ఎలక్షన్ కమిషన్ అంటే ఈయన కోరుతున్నాడంట అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలంట అధికారులను దీనికి బాధ్యత చేయాలని చెబుతున్నాడు ఈ వెదవ మాటలో ఈ ఫోర్ ట్వంటీ మాటలు ఈ దొంగ మాటలో ఎవడైనా దాడి చేసినాడి మీద యాక్షన్ తీసుకోవాలి దాడి చేసుకున్నా పట్టుకోవాలని చెబుతారు అధికారులను అంటే యాక్షన్ తీసుకుని అధికారుల దీనికి బాధ్యులను చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పి ఈ విధవు ఎలక్షన్ కమిషన్ సలహా ఇస్తున్నాడు ఎన్నికల్లో అలిపిరిలో ఉలిపై బాంబులు పెట్టి పేల్చుకున్న విధవ ఇతపై బాంబులు పెట్టి పేల్చుకున్న విధవు ఇత్తమం పెట్టుకుని ఒక చేతికి ఒక ఈ ఫస్ట్ టైం ఈ రైట్ హ్యాండ్ కట్ చేసుకున్నాడు తర్వాత లెఫ్ట్ హ్యాండ్కి కట్ చేసుకుని బస్సుల్లో పెట్టుకుని జనాన్ని తీసుకుని సందర్శించి ఎన్నికల ముందుకొచ్చి నలభై ఏడు సీట్లకు వచ్చాడు చంద్రబాబును చూసినాక ఇటువంటి దరిద్ర పరిపాలన పరిపాలించినటువంటి వెధవకి నలభై ఏడు సీట్లు ఇచ్చారు బాంబు పెట్టి పద్దెనిమిది అడుగులు లేపి కింద పడేసినా కూడా డ్రామాలు వేసినా కూడా పరిపాలన బాగుంటే రాష్ట్ర ప్రజలు గెలిపిస్తారు చంద్రబాబు లాంటి వేధవ పరిపాలన పరిపాలించి రాళ్లతో కొట్టించుకుంటేనో బాంబులతో పేల్పించుకుంటే అధికారులకు వస్తారా మరి నలభై ఏడు సీట్లు ఎందుకు వచ్చినాయి ఈ ఫోర్ ట్వంటీ గడికి ఈ చంద్రబాబును చూసి నలభై ఏడు సీట్లు వచ్చిన కారులో పద్దెనిమిది అడుగులు ఎగిరి కింద పడినాక ఎవడన్నా రాళ్ళు పెట్టి గుళకరాళ్ళు పెట్టి చాకులు పెట్టి పొడిపించుకుంటారా ఇటువంటి చిల్లర నాటకాలు డ్రామా కంపెనీ తెలుగుదేశం పార్టీ